హాయ్ అండి, అందరికీ నమస్తే. Subha Inti Vantakal ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం బీరకాయ పెసరపప్పు ఏపుడు చేసుకుందామండి. ఎలాగుంటుంది రొట్టెలేకి, జొన్న రొట్టెలేకి, బీఫ్ రొట్టెలేకి, రాగి రొట్టెలేకి, చపాతీలేకి, రైస్లేకి, అన్నిట్లేకి కలిసి వచ్చేటట్లు ఉంటుందండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాము. ఇగోండి, 3 బీరకాయలు తీసుకున్నాను. ఇటు ఇంకా 2 తీసి పెట్టినానండి. ఇవేందో నాకు కానీ తెలీదు, పాప తెచ్చింది. ఈ 3 బీరకాయలు ఇలాగ నేతగా ఉండాలండి. నేను తెచ్చి అప్పుడే 3 డేస్ పైన అయింది, అందుకే వాడిపోయినాయి కొంచెము. ఈ 3 చిన్నగా చిన్న తరిగేసుకుందాము. ఇప్పుడండి నేను అలాగే టమాటా రైస్ పెట్టుకున్నాను, ఇది టమాటా రసం పెట్టుకుంటున్నాను. ఈ కట్ చేసేసి అవన్లో పెట్టేస్తానండి కొంచెంసేపు. అవన్లో పెట్టేసి ఇది తాలింపు చేసేసి బీరకాయ ఈ రసం పెట్టేసుకుంటే మనకి బాగుంటుందండి. అన్నంలోకి రసము, పెరుగు, బీరకాయ, ఇంకేం అవసరం లేదండి. మనకి సింపుల్గా అయిపోతుంది పని. తొందరగా చేయాలంటే ఇలాగండి అవన్లో పెట్టేస్తాను కొంచెంసేపు. చింతపండు గుడక ఇదిలా పిసికేసి రసం పెట్టేసుకుంటే అయిపోతుంది. కొన్ని అండి, కొన్ని వేసిన వాటరు ఇది అవన్లో పెట్టేస్తాను. ఇగోండి, ఇవి అన్నీ పీల్ తీసేసి బీరకాయలకి నేను కడుక్కొని వచ్చినానండి, బాగా క్లీనింగ్ చేసుకొని. ఇప్పుడు దీనిలోని ఇలాగా తరుక్కోవాలంటే చాలా నైస్ తరుక్కోవాలండి. కొంచెం తరిగేసి చూపెడతారా? ఇలాగండి, ఇలాగ చిన్నగా నైస్గా తరిగేస్తే అన్నీ ఇలాగే తరిగేసి ఇవ్వండి. 2 గంటలు ఆయిల్ వేసుకున్నానండి పోపుకి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మిరపకాయలు, శనగపప్పు ఆయిల్లోకి వేసేసి ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి. ఆయిల్ ఇంక కొంచెం వేడెక్కితే ఇప్పుడు ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్ తక్కువగా వేసుకోవాలండి బీరకాయ తాలింపులోకి. స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, బీరకాయ స్వీట్ ఉంటుంది, అందుకని తక్కువ వేస్తానండి నేను. దీంట్లో కొంచెం ఇంగు వేసుకున్నాం. అలాగే బీరకాయలన్నీ కట్ చేసుకున్నాం కదా, వేసేసుకున్నాం. మనం కాయలన్నీ కడిగేసినాం కదా, ఇప్పుడు ఉప్పులు ఏం కడగబట్టదండి. ఇలాగా మగ్గిస్తాము. ఇప్పుడు శనగ బ్యాళ్ళు, ఇవి పెసరబ్యాళ్ళు వేస్తానండి. అవి ఏం నానబెట్టుకోలేదు, ఒక 4 స్పూన్లు ఉంటాయి, మరి ఎక్కువ కూడా బాగుండవు. 3/4 కేజీ ఉంటాయి ఇవి బీరకాయలు. 4 స్పూన్లు పెసరపప్పు ఇప్పుడు కడిగి వేసేసేదండి. ఇవి మగ్గే లోపల ఇవి తొందరగా మగ్గుతాయి కదండి పెసరబ్యాళ్ళు. అలాగే కొంచెం పసుపు వేస్తానండి. మనకి పెసరబ్యాళ్ళు వచ్చి కొంచెం అట్లా ఉడికి ఉడకనట్లు ఉండాలండి. కొంచెం మగ్గనిచ్చి వేస్తానండి అవి మళ్ళీ. ఇప్పుడు కొబ్బరి తీసుకున్నానండి, పచ్చి కొబ్బరి. ఇది డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం తరిగి మనం టెంకాయలు కొట్టినప్పుడు. ఇవి అట్లా ఒక రౌండ్ అట్లా వేస్తే పలుకులు పలుకులుగా ఉండాలండి కొబ్బరి. నేను ఇది వెల్లుల్లి కూడా వేస్తున్నా. ఈ రెండు ఉన్నట్లు ఉండాలి. మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసుకొస్తా. ఇవన్నీ వేసి పెట్టుకుందాము. ఇప్పుడు పెసరబ్యాళ్ళు కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వేసేద్దాం దీంట్లో. ఇవి కొంచెం ఉడికే లోపల కొంచెం ఎక్కువ అవుతాయి కదండి పెసరబ్యాళ్ళు, మరియు పప్పు పప్పు లేకోకుండా ఇవి మాత్రం వేస్తున్నా, చాలా బాగుంటుంది తాలింపు. ఇప్పుడు ఇలాగా పెట్టేస్తే మీడియం ప్లెయిన్లో పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఇది కచ్చా పచ్చగా వేసుకొచ్చి మిరపకాయలు వేసి పెట్టుకుంటా.
ఇలాగా మగ్గిందండి. కొంచెంసేపు ఒక 5 మినిట్స్ మగ్గింటుంది. పచ్చికారం ఆడించి కచ్చుకున్నానండి. ఇంకా కొంచెం మగ్గనిచ్చి పచ్చికారం ఈ కొబ్బరి కానీ లాస్ట్లో వేస్తానండి. ఇట్లాగా కచ్చ పచ్చగా ఇలాగ ఉండాలండి. కొబ్బరి తురిమితే కూడా బాగుండదండి. మనం ఓ రౌండ్ వేసుకున్నామంటే ఇట్లా మిక్సీకి ఇంకా రోలు ఉంటే ఇంకా మంచిదండి, లేదు సాల్ట్ పచ్చికారము ఇది కూడా అంతేనండి. పలుకు పలుకుగా మనము వేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి వచ్చి ఇప్పుడు పెసరపప్పు కొంచెం మగ్గుతుందండి. అప్పుడు మళ్ళీ సాల్ట్ వేస్తే అది మగ్గదు. అందుకోసం కొంచెంసేపు మగ్గనిచ్చేసి ఇట్లే బీరకాయ ఉప్పు మెత్తగా ఉంటుంది కానీ ఇది కచ్చి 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 అంటుందండి మళ్ళీను. ఇది కొంచెం మగ్గాలి, చూసేకి మెత్తగా ఉంటుంది కానీ మగ్గదు అది తొందరగా. కొంచెం మగ్గనిచ్చి వేసేస్తాను. ఇప్పుడు మనం రసం పెట్టుకున్నాం కదండి, మీకేం రసం చూపించలేదండి, నేను చేసుకుంటున్నా కాబట్టి చూపిస్తున్నా. ఇప్పుడు మగ్గిందండి ఇది. ఇలాగా కొంచెం చింతపండు వేసిన కదా, ఇదో దీంట్లోకి ఇది కానీ ఇట్లా తీసుకేసుకున్నామంటే ఈ తుక్కు తీసేసుకోవాలండి చింతపండుది. అంతేనండి. ఇట్లా పిసికేసి దీంట్లోకే కారము అన్నీ వేసేసి తర్వాత పెట్టేసుకుంటే సింపుల్గా మనకి రసం అయిపోతుందండి. లేదు మనకి అవన్ లేదనుకో, మనకి ఊరినే ఒక వేడి నీళ్ళు వేసి రెండుసేపు నిచ్చి ఇట్లంతా పీసుకేసుకున్నామంటే రసం చాలా కమ్మగా ఉంటుందండి. ఇలాగా ఇవ్వండి పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా, పచ్చికారము బీరకాయలోకి ఇలాగా పచ్చ పచ్చగా వేసుకుంటే బాగుంటుంది, నున్నగా అయితే బాగుండదు. నేను కొంచెం కారం వేస్తానండి, బీరకాయ స్వీట్గా ఉంటుంది కదా.
ఇలాగా ఇంకా సిమ్లో పెట్టేసి మగ్గనిద్దామండి. ఇలాగా సిమ్లో పెట్టేసినాను. ఇప్పుడు గింట ఆయిల్ వేసినానండి రసంకి, తిరువాతకి వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంగువ, పసుపు, తెల్లగడ్డ అండి నలగొట్టేస్తున్నా తర్వాతకి రసానికి. ఇది దీంట్లోకి ఇంగువ, రసంలోకి ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఆనియన్ వేస్తున్నానండి. సింపుల్గా అయిపోయే రసము తాలింపండి. పసుపు, చూడండి రసంలోకి సాల్ట్ వేస్తున్నా. చిన్న స్పూన్ అండి, అందుకనే ఎక్కువ వేస్తున్నాను. ఎక్కువ అనిపిస్తుంది కానీ ఎక్కువ కాలేదు. కొంచెం కారం అండి. రసం పొడిలో కొంచెం ఉంటుంది. నేను ఈరోజు బయట నుంచి తెచ్చిండే రసం పొడి వేస్తున్నాను. ఇది 1.5 స్పూన్ అట్లా వేస్తున్నానండి. రసము, ఉప్పు, రసం పొడి, కారం అన్నీ వేసినా కదా, ఇప్పుడు తిరువాతకి వేస్తున్నాను.
అయిపోయింది, రసం అయిపోయింది. దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెం కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర బాగుంటుందండి రసంలోకి. అలాగే కొంచెం నెయ్యి వేస్తానండి రసంలోకి నేను. చాలా టేస్టీగా ఉంటుంది రసంలోకి నెయ్యి వేసుకుంటే. ఇప్పుడు బెల్లం వేస్తానండి, కొంచెం బెల్లము. ఇది ఇప్పుడు తెరలనిచ్చి తీసేసేదే అండి, అంతే. ఇంకా ఇప్పుడు మనం తాలింపు ఏమైందో చూస్తాం. మన ఆడవాళ్ళకి పొద్దున్న పొద్దున్నే చేయాలంటే టెన్షన్ ఎక్కువ అండి. ఇట్లాంటివి ఇట్లా 2-3 చేసేసుకోవచ్చు, అయిపోయి సింపుల్గా. ఇది మగ్గితే ఇంకా బీరకాయ మగ్గితే ఇంకేం అవసరం లేదండి, దించేసేయచ్చు. కొంచెం ఓ 5 మినిట్స్ అట్లా ఉండాలండి. ఎప్పుడైనా మూత పెడితేనే బాగుంటుందండి, మగ్గుతుంది. సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాల. సిమ్లో పెట్టేసినాను. ఓకే, రసం కాగుతూ ఉంది. ఇప్పుడు బీరకాయలు సేదుండాయా లేదా టేస్ట్ చేసుకొని చూసుకోవాలండి. బీరకాయలు ఒకటి సేదు వస్తాయి, మరీ ఇబ్బంది పడతాము. ఇప్పుడు ఈ రసము అన్నీ సరిపోయింటాయండి, నేను అన్నీ కరెక్ట్గా వేసినాను. మా ఇంట్లో రోజు రసం ఉండాలండి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకుందాము. అంత లోపల ఇది తెల్లుతుంది. అలాగే కొంచెం కొత్తిమీర వేద్దామండి తాలింపులోకి.
బాయ్ అండి. దీంట్లోకి రసం పొడి, కారము, ఉప్పు, బెల్లము, కొత్తిమీర, పచ్చిమిరపకాయ పైన వేసినానండి. తర్వాత అయిపోయినిచ్చి నెయ్యి. ఎట్లాగా వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే మంచిగా ఉంటుందండి రసము. ఓకే, కాగనీయండి. వండే అయిపోయింది, ఇప్పుడే దించేస్తున్నాను. ఇలాగ చూడండి, పొడి పొడి ఆడుతుంది. ఇవి మనం వేసినాం కదా పెసరపప్పు పలుకులు పలుకులుగా ఉందండి. మరి నున్నగా అయితే బాగుండదు, మరి పప్పులాగా అయిపోతుంది. పలుకులు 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 ఉంది చూడండి. ఇలాగా అంతా గిన్నెకేసేసి పెట్టేసుకుందాము. రసం కానీ తెరులుతా ఉంది చూడండి. అయిపోయినట్లండి. ఇంకా అంతే, ఇంకో 2 నిమిషాలు ఉంది ఇది రసము. కొంచెం తెరిలితే ఇది గిన్నెకి వేసుకుంటే లోపల అది అయిపోతుంది. అంతేనండి. పొద్దున్నే తొందరగా కావాలనుకునే వాళ్ళు నైటే ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని పొద్దున్నే వేసేసి తర్వాతకి వేస్తే ఇది మగ్గిపోతూ ఉంటుంది. మనం కదమ పనులు చేసుకోవచ్చండి. మన వీడియోను చూడండి అండి, Subha Inti Vantakal ఛానల్ని. నాకు ఒక మధ్యలో ఒకసారి 1 మంత్ గ్యాప్ వచ్చిందండి వీడియోలు పెట్టేకి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి కూడా వచ్చినట్లు లేవు, చూడడం లేదు. మళ్ళీ ఒకసారి నా కోసం చేసుకోండి సబ్స్క్రైబ్, ఇంకా మంచి మంచి వంటలు వస్తాయి మీకు. రసం కూడా తెరిలిపోయిందండి. అంతా తీసి పెట్టేసి ఇదిగోండి రెడీ అయింది. తాలింపు రెడీ అయిపోయింది. బీరకాయ, కొబ్బరి, పెసరపప్పు బాగుందండి. నేను చేసినానని చెప్పడం కాదు, కానీ మీరు కూడా చేయండి, మీరు చూడండి, బాగుంటుంది. బీరకాయ తాలింపు, అలాగే రసం అండి. కాలుతుంది, పైకి ఎత్తలేకపోతున్నా.
ఇది కూడా టేస్ట్ చేసి చెప్తానండి. చాలా కోపంగా ఉందండి, బాగుందండి. రెండు బీరకాయ తాలింపు రసము చేసుకోండి, తినండి, నాకు చెప్పండి. మా ఛానల్ చూడండి, శుభ ఇంటి వంటకాల ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. సింపుల్గా చేసుకునే రెండు తాలింపు రసము. ఓకే అండి, బాయ్.